Sri Rishi M U P school Obulavaripalli నందు ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజ మాట్లాడుతూ ప్రకృతి కాలుష్యం అవ్వడం వలన మనిషి చుట్టూ ఎన్నో సమస్యలు ఏర్పడుతున్నాయి. ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం సందర్భంగా ప్రపంచమంతటా ఏర్పడుతున్న కాలుష్యాన్ని, ప్రకృతి విషయంలో మనిషి చేస్తున్నటువంటి తప్పులు, ప్రకృతిని కాపాడుకునే మార్గాలను, ప్రణాళికలను వాటివి చర్చించి నిర్ణయాలు తీసుకోవాలని విద్యార్థులకు తెలియచేయడం జరిగింది. విశాల విశ్వంలో భూమిపై ఉన్న ప్రకృతి మాత్రమే జీవకోటి అవసరమైన నీరు, ఆహారం, ప్రాణవాయువు అందిస్తుంది. సకల జీవరాశులలో మానవులు వాటా తక్కువ, కానీ ప్రకృతి మానవుడు చేసే హాని మాత్రం ఎక్కువ. ప్రకృతిని పరిరక్షించడం, భూమి మీద ఉన్న సమాజ వనరులను క్షీణించకుండా కాపాడుకోవడం మనందరి బాధ్యత అని తెలియచేయడం జరిగింది. ఐక్యరాజ్య సమితి రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి అంతర్జాతీయ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం పాటించాలని ప్రపంచ దేశాలకు పిలుపునిచ్చింది. అప్పటి నుంచి జూలై ఇరవై ఎనిమిదిన ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ మా పాఠశాల విద్యార్థుల చేత ప్రపంచ ప్రకృతి పరిరక్షణకు సంబంధించి చిత్రాలను గీయించి మరియు భూమి మీద ఉన్నటువంటి జీవరాశులను అన్నిటినీ కాపాడుకునేందుకు ప్రకృతి పర్యావరణాన్ని విద్యార్థులకు అర్థమయ్యే విధముగా ప్రాక్టికల్గా చేయించి చూపించడం జరిగింది. విద్యార్థులందరికీ చేత ప్రపంచ ప్రకృతి దినోత్సవ ప్రతిజ్ఞను చేయించడం జరిగింది. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
వాటి జీవితంలో సాధ్యమయ్యే అన్ని మార్పులను చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రకృతి పర్యావరణ అనుకూల అలవాట్లు ప్రాముఖ్యత గురించి నా కుటుంబం, నా స్నేహితులు, ఇతరులను నిరంతరం ప్రేరేపి ప్రేరేపించడానికి కూడా నేను కట్టుబడి ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈ ఫోటోలు ఆ వీడియోలోనే మీకు ఫోటోస్ కట్ చేయలే. లే మళ్ళీ లేదు.